హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో ఒక పువ్వు గురించి మీకు చూపించబోతున్నానండి. ఈ పువ్వు పేరు కనుక మీకు తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పువ్వు పేరు నాకు అస్సలు తెలీదు, కానీ ఈ పువ్వులు మా ఊర్లో చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఈ పువ్వు గురించి కొన్ని విషయాలను అయితే చెప్తాను మీకు. ఈ పువ్వుల్ని ఎక్కువగా పూజలో ఉపయోగిస్తారు. ఆల్మోస్ట్ మా విలేజ్లో చాలామంది ఇంటి దగ్గర, ప్రతి ఇంటి దగ్గర ఇలాంటిది ఒక చెట్టు ఉంటుంది. ఇది చిన్న మొక్క నుంచి పెద్ద చెట్టు దాకా పెరుగుతుంది అన్నమాట. తెల్ల పువ్వులు. దీనికి వచ్చేసి మాకు 5 దళాలు ఉంటాయి. వీటికి మనకి నిత్య పుష్పాలు ఎలా ఉంటాయో, బిళ్ళగన్నేరు అంటారు కదా, ఆ టైప్లో ఉందన్నమాట. కానీ బిళ్ళగన్నేరు కాదు ఇది. ఇది ఒక పెద్ద చెట్టులా అవుతుంది అనమాట. అలాగే ఈ పువ్వుల్ని శివుడికి చాలా ఇష్టమట. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి, అందుకే శివుడికి ఈ పూలంటే చాలా ఇష్టం అని తెలుసు. కానీ వీటి పేరు తెలీదు. చాలా రోజుల నుంచి చాలా మందిని అడిగాను, ఇంట్లో అత్తయ్య వాళ్ళ నుంచి అందరినీ అడిగాను, కానీ ఎవరికి ఆ పువ్వు పేరు పెద్దగా తెలీదు అని చెప్తున్నారనమాట. ఇంకొకటి ఉంటుంది, దీంట్లోనే చెట్టు మాత్రం ఇలాగే ఉంటుంది, కానీ పువ్వు మాత్రం పెద్దగా వస్తుంది. వాటిని కూడా వాటికి తెల్ల పువ్వులే గులాబీ పువ్వులా ఉంటుంది అన్నమాట. వాటికి కూడా ఏదో పేరు అది తెలుసు, కానీ నాకు ఇప్పుడు ప్రస్తుతం చెప్పడం రావట్లేదు. ఈ పువ్వుల పేరు మాత్రం నాకు తెలీదు. ఒకవేళ ఎవరికైనా మన వ్యూవర్స్లో ఎవరైనా తెలిస్తే గనక కింద ప్లీజ్ నాకు కామెంట్లో ఈ పువ్వు పేరు అయితే చెప్పండి. మరి కొంతమంది ఈ పువ్వుల్ని పూజలో వాడకూడదు అని అంటారు. అలాగే కొంతమంది ఈ పువ్వులు పూజకి చాలా మంచివని కూడా అంటారు. మరి శివుడికి చాలా ఇష్టమని నేను ఒక గుడిలో విన్నానండి. లాస్ట్ టైము మేము హంపి వెళ్ళామన్నమాట. ఒక 4 ఇయర్స్ బ్యాక్ హంపి వెళ్ళాము. అక్కడ శివుడిది ఉగ్ర నరసింహం విగ్రహం ఉంది. అలాగే శివుడి అంటే శివుడి లింగం కూడా ఉందన్నమాట. అక్కడ పక్కన నాకు అనిపించింది, ఆ క్షణం నాకు అనిపించింది అనమాట, శివుడికి ఆ పూలంటే చాలా ఇష్టం, ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో దొరికితే బాగుండు అని అనిపించింది. అలా వెనక్కి తిరిగేసరికి ఈ చెట్టు చాలా పెద్దగా కనిపించింది అనమాట నాకు. అక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేను. శివుడికి ఇష్టమైన పువ్వులు మనసులో అలా అనుకోగానే మన కళ్ళెదురుగా కనపడడం అంటే మాటలు కాదు కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మరి ఈ పువ్వులు శివుడికి ఇష్టమని నాకు అప్పుడే తెలుసు అన్నమాట. నేను శివుడి పైన వేస్తుంటే అక్కడ పూజారి అన్నారనమాట, ఈ పువ్వులు శివుడికి చాలా ఇష్టమని అన్నారనమాట. వాటి పేరు ఏంటని వాళ్ళని అడుగుదాం అనుకున్నాను ఆ రోజు, కానీ చాలా జనం ఉండటం వల్ల అడగలేకపోయాను అనమాట. సో ఇప్పుడు మన వ్యూవర్స్ని అడుగుతున్నాను, ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చిందంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా తెలిసిందని కనుక్కొని నాకు మరీ కామెంట్ చేయండి. అలాగే ఇదివరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరెన్నో వీడియోలతో మరో రేపు మీ ముందు ఉంటాను. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.